హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ చేస్తున్నారో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కాంపిటీషన్ చూసి ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కాంపిటీషన్ చూసి ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దు. కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ చాలా ఈజీ అనమాట. ఎందుకు ఈజీ అంటే, బాగా చదివే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు పరిగెట్టలేరు. బాగా పరిగెట్టే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చదవరు. ఇది ఒక రీజన్ అయితే, ఇక కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఫిజికల్ ఫిట్నెస్ అంటే చిన్న చిన్న లోపాలు ఉన్న వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు అప్లై చేయరు. అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్ళు మాత్రమే దీనికైతే అప్లై చేయడం జరుగుద్ది అనమాట. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి, నేను ఆల్రెడీ మొన్న అయితే ఈవెంట్స్ గురించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ గురించి కూడా వీడియో చేశాను. ఈరోజు మరి అటు తెలంగాణ తెలంగాణ కానిస్టేబుల్ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కానిస్టేబుల్కి సంబంధించి కానీ పొలిటికల్ సైన్స్ polity అంటాం. ఈ పొలిటికల్ సైన్స్ polity నుంచి అటు తెలంగాణలో పన్నెండు నుంచి పదిహేను బిట్లు వస్తున్నాయి, ఇటు ఆంధ్రాలో కూడా ఒక పదిహేను బిట్లు అయితే రావడం జరుగుతుంది అన్నమాట కానిస్టేబుల్కి. చాలా ఈజీ సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే అది పొలిటికల్ సైన్స్ అనమాట. గుర్తుపెట్టుకోవాలి, కరెక్ట్గా గుర్తుపెట్టుకోగలిగితే మనం ఈజీగా స్కోరింగ్ అనేది ఖచ్చితంగా పదిహేను బిట్లకి పన్నెండు బిట్ల వరకు కూడా అటెంప్ట్ చేసుకునేటువంటి మంచి అవకాశం ఉంటుంది. ఇందులో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగం రాసింది ఎవరు, ముసాయిదా కమిటీ చైర్మన్ గురించి గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ గుర్తుపెట్టుకోవాలి. మొత్తం ఆర్టికల్స్ ఎన్ని, షెడ్యూల్స్ ఎన్ని ఉంటాయి, అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ అంటాం. మొత్తం ప్రాథమిక హక్కులు ఆరు ప్రాథమిక హక్కులు, అవి ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు ఆర్టికల్ వరకు ప్రతి ఆర్టికల్లో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆదేశిక సూత్రాలు, ఆదేశిక సూత్రాలు ఆర్టికల్లో ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఉంటాయన్నమాట. అవి ఫండమెంట్ అవి అవి కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా ప్రాథమిక విధులు, కర్తవ్యాలు లేదా విధులు అంటాం. మొత్తం పదకొండు విధులు అనేవి ఉండడం అయితే జరిగిందనమాట. ఇవి గుర్తుపెట్టుకోవాలి. నలభై నలభై రెండవ రాజ్యాంగ సవరణ, అదేవిధంగా ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ. ఈ రాజ్యాంగ సవరణ గురించి చాలా క్లారిటీగా మీరైతే గుర్తుపెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా భారత రాజ్యాంగం గురించి బేసిక్స్, హై వెయిటేజ్ టాపిక్స్ ఏదన్నా ఉందంటే మంచిగా స్కోరింగ్ సబ్జెక్టు భారత రాజ్యాంగం సంబంధించి బేసిక్స్ నేర్చుకోవాలి. ఎప్పుడు అమల్లోకి వచ్చింది, అమల్లోకి వచ్చినటువంటి డేటు అంటే తేదీ, అదేవిధంగా డ్రాఫ్టింగ్ కమిటీ చెప్పుకున్నాం మనం, డ్రాఫ్టింగ్ కమిటీ గురించి తెలుసుకోవాలి. అందులో ఉన్నటువంటి పార్ట్స్ కానీ అందులో ఉన్నటువంటి షెడ్యూల్ గురించి తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రెసిడెంట్ గారి గురించి, రాష్ట్రపతి గారి గురించి తెలుసుకోవాలి. రాష్ట్రపతి ఎన్నిక ఏ విధంగా జరుగుద్ది, రాష్ట్రపతికి ఉన్నటువంటి అధికారాలు ఏంటి, అత్యవసర అధికారాలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. అదేవిధంగా ప్రధానమంత్రి, మంత్రి మండలి, ప్రధానమంత్రిలో నిజమైన కార్యనిర్వాహకుడు ఎవరు, అదేవిధంగా కలెక్టివిటీ రెస్పాన్సిబిలిటీ ఎవరిదే, అదేవిధంగా పార్లమెంటు, పార్లమెంట్లో లోక్సభ, రాజ్యసభ, స్పీకర్ ఈ మూడు కలిస్తేనే ఈ మూడు కలిస్తేనే పార్లమెంట్ అంటాం. లోక్సభ, రాజ్యసభ, స్పీకర్. దీని గురించి బాగా స్టడీ చేయాలి. అదేవిధంగా గవర్నర్, అక్కడైతే రాష్ట్రపతి గురించి స్టడీ చేయాలి, అక్కడైతే ప్రధానమంత్రి గారి గురించి స్టడీ చేయాలి. ఇక్కడికి వచ్చినప్పటికి అంటే స్టేట్కి వచ్చినప్పటికి గవర్నర్, గవర్నర్ నియామకం అంటే ఎవరు చేస్తారో, ఎన్నేళ్ళు పదవి అధికారంలో ఉంటారు, ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి వాళ్ళకి అది చూసుకోవాలి, అధికారాలు ఎటువంటివి ఉన్నాయి అవి చూసుకోవాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రి మండలి ఇవి చూసుకోవాలి, రాష్ట్ర శాసనసభ గురించి చూసుకోవాలి, శాసన మండలి గురించి కూడా చూసుకోవాలి. ఇక బేసిక్స్ బేసిక్స్ ఆఫ్ జస్టిస్ అంటే supreme court supreme court supreme court గురించి నేర్చుకోవాలి. సుప్రీంకోర్టుకు ఉన్న అధికారాలు, రిట్స్ వాటి గురించి స్టడీ చేయాలి. న్యాయ సమీక్ష అధికారం గురించి చూడాలి. అటువంటి అన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా చేయాలి. అది మొత్తం దేశంలో. అదే స్టేట్ మీద అనుకోండి, హైకోర్టు, హైకోర్టుకున్న రాజ్యాంగ సంస్థలు ఏంటి, అసలు రా హైకోర్టు అభ్యర్థుల్ని ఎలాగ ఎన్నుకుంటారు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఎలాగ ఎన్నుకుంటారు, కాగ్ అంటే ఏంటి, యూపీఎస్సి లేదా ఏపీపీఎస్సి దాని గురించి, స్థానిక పాలన, స్థానిక పాలన డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ, డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ. ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ, డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా ఈ విధంగా మనం కాక ఎగ్జామ్ మీద ఫోకస్ చేస్తే ఖచ్చితంగా థర్టీ నుంచి ఫార్టీ పర్సెంటేజ్ ఇటు ఎస్ఐకి ఉపయోగపడుతుంది, ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన దానికి ఉపయోగపడుతుంది, కానిస్టేబుల్కి ఉపయోగపడుతుంది, ఆర్ఆర్బీ రాసుకున్నా, ఎస్ఎస్సి జీడీ రాసుకున్నా, రేపు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసుకున్నా దాని నుంచి ఎక్కువ వస్తాయి అనమాట. ఒక విధంగా స్మార్ట్ స్టడీగా మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగ బేసిక్స్, ప్రియంబుల్ ప్రియంబుల్ అంటే ఏంటి, ఫండమెంటల్ రైట్స్, ఆదేశిక సూత్రాలు, ఆ యొక్క duties, president, P M, parliament, governor, C M, మంత్రిమండలి, అదేవిధంగా జ్యుడిషియల్, ఇటువంటివన్నీ కూడా మీరు కంపల్సరీగా నేర్చుకోవాలంట. ఇది అందుకనే నేను ఎక్కువ చెప్తున్నాను. భారత జాతీయోద్యమం, జాతీయోద్యమం, ఫ్రీడమ్ మూమెంట్, క్విట్ ఇండియా ఉద్యమం, మింటో మార్లే సంస్కరణలు, ఇటువంటివన్నీ మెయిన్ ఎక్కడి నుంచి వస్తాయన్నమాట బిట్స్. జాతీయోద్యమం, అతివాదులు అంటే ఎవరో, మితవాదులు, ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. గాంధీజీ గురించి, ఉప్పు సత్యాగ్రహం గురించి, క్విట్ ఇండియా ఉద్యమం గురించి, అంటే ఫ్రీడమ్ ఫ్రీడమ్ మూమెంట్ అంతా కూడా కవర్ చేసుకోవాలి మనం. polity చాలా ఈజీ సబ్జెక్టు, ఎలా లేదన్నా ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్లో కంప్లీట్ చేసుకోవచ్చు. పదిహేను మార్కులకి దగ్గర దగ్గరగా పన్నెండు మార్కుల దాకా మనం సంపాద సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి the best subject, easy subject గుర్తుపెట్టుకోవాలి. ఆర్టికల్స్ అనేవి గుర్తుపెట్టుకోవాలి.
ఈ గుర్తుపెట్టుకున్నట్లయితే ప్రాథమిక హక్కులు కానీ, ప్రాథమిక విధులు కానీ, ఆదేశిక సూత్రాలు కానీ, ఏ రాజ్యాంగం నుంచి మనం తీసుకున్నాం, ఇవన్నీ కూడా రాజ్యాంగ సవరణలు ఏంటేంటి, వాటన్నిటి మీద ఫుల్ స్టడీ చేసుకున్నట్లయితే చాలా ఈజీ సబ్జెక్ట్ అనమాట. ఉన్న దాంట్లో ఉన్న దాంట్లో ఎవరైనా చదువుకోవచ్చు అనమాట. ఎవరైనా చదువుకోవచ్చు, మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ అనే తేడా లేదు, ఎవరైనా చదువుకోవచ్చు. ఖచ్చితంగా టెన్ ప్లస్ మార్క్స్ అంటే పది కంటే ఎక్కువ మార్కులు సంపాదించుకునే ఏదైనా సబ్జెక్ట్ ఉందంటే ఖచ్చితంగా అది polity అని చెప్పక తప్పదనమాట. ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ చేసేవాళ్ళు కానీ, ఓల్డ్ స్టూడెంట్స్ కానీ, ఒకసారి రెండుసార్లు స్టడీ చేసేవాళ్ళు కానీ, మీరందరూ దాని మీద ఫోకస్ చేయండి. ఒక ట్వంటీ డేస్ కాక polity మీద మీరు దృష్టి పెట్టినట్లయితే మంచి స్కోరింగ్ మంచి స్కోరింగ్ ఉన్నటువంటి సబ్జెక్ట్ అనమాట polity అనేది. దాని నుంచి దగ్గర దగ్గర పదిహేను మార్కులు అనేవి వస్తాయి. ఓకేనా? Thank you thank you thank you for watching.